సూరిగాడు అనబడే సూర్యప్రసాదు మా మెకానికల్ ఇంజనీరింగ్ తరగతి సల్మాన్ ఖాన్. కానీ ఆ ఖాన్ కన్నా మంచి పొడగరి. ఎప్పుడూ ఆకర్షణీయమైన దుస్తులు ధరించి కళకళలాడుతూ ఉండేవాడు. వాడు ఆ పిచ్చిని ఎక్కువ చేస్తూ మా భార్గవ్, ప్రశాంత్, అనిల్ గాళ్ళు తరగతిలో వాడు వెనక వరుసలో కూర్చొని ఏ ఇండియా టుడే మ్యాగజైన్ తెరిచి వీడు వినేలా, అబ్బాయి మోడల్ చూడరా, అచ్చు వీడు మన సూరిగాడిలో ఉన్నాడురా అని వాళ్ళల్లో వాడే వీడికి కితాబులు ఇచ్చేలా మాట్లాడుకోవడం, వాడు ఆ మ్యాగజైన్స్ మోడల్స్ ఉండే పేజీలు కత్తిరించుకొని వాళ్ళల్లా తయారై రావడం మా అందరికీ ఇక్కడ కాలక్షేపంగా ఉండేది. రావడం కొడిగనహళ్లి పాఠశాల నుంచి రావడంతో చదువుల విషయంలో తెలివితేటలు, క్రమశిక్షణ కలిగి ఉండేవాడు. నాకు తెలుసు వాడు ప్రతి పరీక్షకి కనీసం అర డజన్ మార్కర్ పెన్స్తో వచ్చేవాడు. ఇంపార్టెంట్ పాయింట్స్ ఎగ్జామినర్స్కి హత్తుకునేలా అండర్లైన్ చేసేవాడు. ముత్యాల్లాంటి చేతిరాతతో అబ్బా పేపర్ రాయడం అంటే ఇలా ఉండాలిరా అనిపించేలా రాసేవాడు. నిత్యం శరీర దారుఢ్యాన్ని పెంచే కసరత్తులతో మరియు బాస్కెట్బాల్ ఆటలతోనూ చురుగ్గా ఉండేవాడు. ఉండడం వాడు హాస్టల్లో అయినా అందరి హాస్టల్ వాళ్ళలాగే మా రూమ్ తరచూ పవనం చేసేవాడు. నేను శ్రీధర్ గాడు అందరి వాళ్ళం అవడంతో డే స్కాలర్స్తో హాస్టల్ వాళ్ళ దర్శనాలతో మా రూమ్ నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉండేది. మీ సాఫ్ట్వేర్ పరిభాషలో చెప్పాలంటే మా రూము చాలా స్ట్రాటజిక్ లొకేషన్లో ఉన్నట్టు మా కాలేజీ మిత్రులకు. అన్నట్టు మా సూరికి ఒక ఏకదారి ప్రేమ కథ ఉండేది. మాకు రెండు సంవత్సరాలు జూనియర్ అమ్మాయి, చూడ్డానికి బాగుండేది. మా కళాశాల అందరు విద్యార్థుల్లాగే మా సూరిగాడు నిండా అమ్మాయి ప్రేమలో పడిపోయాడు. ప్రతి గురువారం ఓ తెల్లటి లాల్చీ పైజమా ధరించి మా వాకాడు సాయిబాబా గుడికెళ్ళి ఓ కొబ్బరికాయ కొట్టి ఓ ముక్క అమ్మాయి కోసం పట్టుకెళ్ళి ఓ ముక్కతో మా రూమ్కి వచ్చేవాడు. మేము వాడి ప్రేమను ఆట పట్టిస్తూనో లేక తెగ ఎంకరేజ్ చేస్తూనో పరోక్షంగా వాళ్ళు వాడి ప్రేమ పట్ల చాలా గాఢమైన భావన కల్పించేవాళ్ళం. ఆ అమ్మాయి మాత్రం ఎవరిని తన దరిదాపుల్లోకి రానియడం మేము చూడలే. కానీ మా సూరికి మాకు తెలియని విషయం ఏంటంటే ఆ అమ్మాయికి అప్పటికే పెళ్ళైపోయిందని, తనకి ఆ విషయం అందరికీ చెప్పుకోవడం ఇష్టం లేక దాచిందని.
ఈ విషయం తెలియక మా సూరిగాడు ఆ అమ్మాయి తిరస్కారంతో దేవదాస్ అయిపోయాడు. వాడు అలా కావడానికి మేమందరం కూడా పరోక్షంగా కారణమనే బాధ మాలో ఇప్పటికీ ఉంది. అయినా వాడు తన చదువుని ఏనాడు నిర్లక్ష్యం చేయలేదు. ప్రతి సంవత్సరం డిస్టింక్షన్తోనే ఉత్తీర్ణుడయ్యాడు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు మేము మా కాలేజీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొందరు కొద్ది మందితోనే సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నాం. అప్పట్లో కొందరికే ల్యాండ్లైన్ సౌకర్యాలు ఉండడం మూలాన ఇప్పట్లాగా ఇంటర్నెట్, వాట్సాప్ గ్రూపులు లేనందువల్ల అలా సూరిగాడితో మాకు సంబంధాలు తెగిపోయాయి. మా స్నేహితుల్లో ఎవరికైనా వాడికి మాటలు ఆ తర్వాత ఉన్నాయేమో అనేది నాకు తెలియదు. మా అనిల్ గాడో లేక మా ఈశ్వరుడో చెప్పాలి. ఎందుకంటే మా బ్యాచ్లో చాలామంది మధ్య వీళ్ళిద్దరూ అనుసంధానకర్తలు. మా కళాశాల ప్రథముడైన మా సుబ్బుగాడు వాడి రీసెర్చ్ నిమిత్తం ఢిల్లీ వచ్చి అక్కడే ఉన్న నన్ను కలిసినప్పుడు సూరి గురించి నాకు చెప్పాడు. అన్నా యూనివర్సిటీలో సుబ్బు ఉంటే సూరికి ఏదో ఎంట్రన్స్ నిమిత్తం వచ్చాడని, వచ్చినవాడు ఏ పరీక్షలకు వెళ్లకుండా ఊరంతా బలాదూరు తిరుగుడు తిరిగి సాయంత్రానికి వచ్చేవాడని. మా సుబ్బు అది చూసి ఓ నాలుగు రోజుల తర్వాత నిలదీయడంతో సూరి నన్ను సిబిఐ వాళ్ళు వెంటబడి తరుగుతున్నారు, వాళ్ళ నాకు తప్పించుకు తిరుగుతున్నాను అని అర్థం పర్థం లేకుండా మాట్లాడాట. సూరి మరీ ఎక్కువ ఇబ్బంది పెడితే సుబ్బు రూమ్లోనే తను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాట. అందుకే సుబ్బు వాడిని మంచి మాటలు చెప్పి వాళ్ళ ఇంటికి వాడిని పంపించాడని సుబ్బు నాకు చెప్పాడు. అప్పుడు నాకు సూరి మానసిక పరిస్థితి మీద సందేహం కలిగింది. కానీ మా జీవిత పయనంలో మేము పడిపోయాం. కొన్నేళ్ల తర్వాత మేమందరం దేశాలు పట్టుకు తిరిగి తిరిగి కొందరం హైదరాబాద్లో తేలాం. మా స్నేహితులందరిలో మా నారాయణ గారికి సాంఘిక సంక్షేమం పట్ల కొంత చింత ఉంది అప్పటికే. వాళ్ళ నాన్నగారు ఊర్లో స్కూల్కి సహాయం చేయడం, స్కూల్కి కొన్ని గదులు, ఇంకా పిల్లల సాంస్కృతిక వికాసం కోసం ఓ ఓపెన్ స్టేజ్ని కట్టించడం లాంటి పనులు చేస్తున్నాడు. నారాయణ తరచూ అనేవాడు, దేవుడి దయవల్ల మనందరం బాగున్నాం, కానీ మన స్నేహితుల్లో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారనేది మనకు తెలియదు. అందులోనూ అందరితో సంబంధ బాంధవ్యాలు కోల్పోయిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగానో శారీరకమైన లేదా మానసిక ఆరోగ్యంతోనే బాధపడుతూ ఉండొచ్చు. వాళ్ళని మనం వెతికి పట్టుకొని సహాయం అందించాలి. అట్లాంటి వాళ్ళ కోసం ఓ ట్రస్ట్ ఒకటి ఏర్పరిచి వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ పిల్లల చదువు లాంటి కనీస అవసరాలు ఆ ట్రస్ట్ ద్వారా మనం తీర్చాలి అని మా నారాయణ అనేవాడు.
అందుకే మేము మా నారాయణని మా బ్యాచ్ కల్లా మంచి హృదయం ఉన్న వ్యక్తిగా మేము గౌరవిస్తాం. మాలో మేమే కొందరం వాడిని నిరుత్సాహపరిచేవాళ్ళం. అందరి ఫ్రెండ్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టడం, ట్రస్ట్ ఏర్పరచడం, వాళ్ళందరికీ లెక్కలు చూపిస్తూ నిర్వహించడం చాలా సమయం మరి శ్రమతో కూడుకున్న పని అని. మా కళాశాల ప్రతి సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహిస్తుంది. ఎక్కువసార్లు అది హైదరాబాద్లోనే జరుగుతుంది. అలా మేమందరం ఒక సంవత్సరం పాల్గొన్నప్పుడు మాలోనే భరత్ అనే ఒక ఫ్రెండు తన సూర్యుని కొన్నేళ్ల క్రితం హైదరాబాద్లో సంజీవ్ రెడ్డి నగర్లో చూశానని, వాడి పరిస్థితి కడు దయనీయంగా ఉందని చెప్పాడు. ఆ విషయం విన్న మా నారాయణకు వెళ్ళి సూర్యుని చూసి వాడి పరిస్థితి మెరుగుపరచాలని పూనకం కలిగింది. కానీ మళ్ళా ఎవరి పనుల్లో వాళ్ళ మునిగిపోయి సూర్యుని కలవాలనే కోరికని వాయిదా వేస్తూ పోయాం. ఏమైందో ఏమో కానీ ఓ రోజు ఉదయాన్నే మా నారాయణకి జ్ఞానోదయం అయ్యి మా అనిల్ గాడికి ఫోన్ చేసి, వాహనం వేసుకొని వచ్చేరా, మనం ఈరోజు గిద్దలూరు వెళ్తున్నాం అనే హుకుం జారీ చేయడంతో మా అనిల్ గాడు మారు మాట్లాడకుండా బయలుదేరాడు. వాళ్ళిద్దరికీ సూరిగాడు గిద్దలూరులో ఉంటాడు, వాడికి ఓ అక్క ఇద్దరు అన్నలు ఉన్నారని మాత్రమే తెలుసు. గతంలో మా అనిల్ గాడు సూరి వాళ్ళ అక్కగారు కర్నూలులో ఉండగా సూరితో పాటు ఓ రెండు రోజులు వాళ్ళ ఇంట్లో మకాం వేస్తున్నాడు. అదిగాక సూరి వాళ్ళ నాన్నగారు సిఐగా చేస్తున్నారు కాబట్టి సూరి ఆచూకీ తెలుసుకోలేకపోతామా అన్న ధీమా వీళ్ళది. మా అనిల్ గారితో చాలా సౌలభ్యం ఏంటంటే దారి పొడుగునా వాగుతూ మా నారాయణని విసిగిస్తూ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏమన్నా కొనుక్కొస్తే దాన్ని ఎగరగొడుతూ ఉంటాడు. మా అనిల్ గారి కథలు వినాలంటే మీరు ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు వాడిని నావిగేటర్గా పట్టుకెళ్ళండి. నన్నైతే ఏరా ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అని వాడిని అడిగితే, ఒరే ముండా, తిరిగి నేను చెప్పే వరకు ముందుకెళ్తూనే ఉండాలి, మధ్య మధ్యలో నేను చెప్పే సోదికి అడ్డు రాకు అని దబాయిస్తాడు. కానీ మా నారాయణతో కొంచెం జాగ్రత్తగానే ఉంటాడు మావాడు. గిద్దలూరు వెళ్ళిన వీళ్ళకి వాళ్ళ పని అంత సులభం కాల. మా సూరిగాడు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అన్నల సంగతి వీళ్ళు చెప్పగా విన్న గిద్దలూరు జనాలు అట్టి సదరు జనాలు ఆ ఊళ్ళో ఎప్పుడూ నివసించి ఉండలేదని తేల్చేశారు. కానీ వీళ్ళకి సూరి వాళ్ళ నాన్నగారు సిఐగా చేశారని తెలుసు కదా, అందుకనే వీళ్ళిద్దరూ నేరుగా గిద్దలూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళు ఆయన పేరు, పనిచేసిన సంవత్సరం లాంటి విషయాలు చెప్పకపోవడంతో వీళ్ళకి అక్కడ పెద్ద సహాయం దొరకలేదు.
వీళ్ళకి ఆయన సిఐగా చేరకముందు ఎక్స్ ఆర్మీ మ్యాన్ అని కూడా గుర్తుండడంతో అట్టి వ్యక్తి ఒకరు ఊరికి దూరంగానో లేక పక్కనుండే ఒక పల్లెలోనో ఉండేవాళ్ళని చెప్పడంతో అక్కడికి హుటాహుటిన పయనమై వెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్ళని నిరాశపరుస్తూ వాళ్ళకి ఆయన ఆచూకీ కానీ మా సూర్య ఆచూకీ కానీ దొరకలేదు. వీళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్నే ఆశ్రయించారు. వీళ్ళ తపన చూసి ఆ పోలీస్ స్టేషన్లో ఉండే ఒక రైటర్ అనుకుంటా వీళ్ళని ఆ ఊళ్ళో ఉండే ప్రింటింగ్ ప్రెస్ పరిసరాల్లో వాకప్ చేయమని సలహా ఇచ్చాడు. వీళ్ళిద్దరూ పొలోమని ఆయన చెప్పిన పరిసరాల్లో వాకప్ చేయగా మళ్ళీ నిరాశ మిగిలింది. ఇక విసిగిపోయి వీళ్ళిద్దరూ ఆ పరిసరాల్లో ఉన్న టీ కొట్టుకెళ్ళి టీ తాగుతుండగా వీళ్ళు ఆ పరిసరాలంతా కలియబడి తిరగడం చూసిన ఆ ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే ఒక ఆయన వీళ్ళని ఏ పని మీద వచ్చారని అడగడం, వీళ్ళిద్దరూ వీళ్ళు పడుతున్న తెప్పలన్నీ ఏకరువు పెట్టడం, ఆయన అట్టి అడిగిన ఆయనకి సూరి వాళ్ళ కుటుంబం గురించి తెలియడంతో సూరి వాళ్ళ ఇల్లు ఆచూకీ చెప్పడం, దానికి వీళ్ళు ఊపిరి పీల్చుకోవడం వెంటనే జరిగిపోయాయి. అలా సూరి వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీళ్ళకి వాళ్ళ చిన్నన్నగారు కనబడ్డారు. మన సూరి జాడు లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో వాడికి ఉదయాన్నే ఏమన్నా దొరికితే తినడం, ఊరి మీద పడ్డం, ఎప్పటికో ఇంటికి చేరుకోవడం లాంటి వ్యాపకాలు తప్ప చేయడానికి ఏమీ లేవు. వాడు వచ్చే లోపల వీళ్ళు వాళ్ళ అన్నని అసలు ఇప్పటిదాకా ఏం జరిగిందో చెప్పమన్నారు. ఆయన చెప్పడం ఏంటంటే కాలేజీ నుంచి వచ్చిన సూరి కొన్ని రోజులు బాగానే ఉన్నట్ట, కానీ ఆ తర్వాత మానసిక సంతులనం కోల్పోతూ వచ్చాడు. ఇదే పరిస్థితి సూరి వాళ్ళ పెద్దన్న కూడా ఉండేది. సూరి వాళ్ళ అమ్మగారు చనిపోయినా వాళ్ళ నాన్నగారు మటుకు ఉన్నంతలో సూర్యుని బాగానే చూసుకున్నారు. ఆయన కూడా పోవడంతో సూరి బాధ్యత ఈయన అంటే సూరి వాళ్ళ చిన్నన్న గారి మీదే సూరి బాధ్యత పడింది. ఈయన ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే అవడంతో సూర్యుని డాక్టర్స్ దగ్గర చూపించడం కానీ మందులు క్రమం తప్పకుండా వాడడం కానీ జరగలేదు. ఇలా వాళ్ళ చిన్నన్న చెప్తుండగానే అక్కడికి వచ్చాడు సూరి. వాడి వాలకం చూసిన వీళ్ళకి నోట మాటలేదు. కానీ గుడ్లో మెల్ల వాడు వీళ్ళని చూడంగానే గుర్తుపట్టడం, వీళ్ళకి కొండంత భారం దించుతూ మాతో హైదరాబాద్ వస్తావా అని అనగానే వాడు వాళ్ళ అన్నగారు సంతోషంగా ఒప్పుకోవడం జరిగిపోయాయి. కానీ హైదరాబాద్లో వాడికి సంబంధించిన వైద్యుణ్ణి, ఒక రీహాబిలిటేషన్ సెంటర్ని చూడాల్సిన బాధ్యత ఉండడంతో వాళ్ళ అన్నగారికి మేము ఈ ఏర్పాట్లన్నీ చేసి మీకు కబురు పెడతామని వీళ్ళిద్దరూ చెప్పి నేరుగా హైదరాబాద్లో వాళ్ళ అక్కగారి ఇంటికి వెళ్ళి ఆవిడ అనుమతి కూడా సంపాదించారు వాడిని మా సంరక్షణలోకి తీసుకోవడానికి.
వాళ్ళ అక్కగారు కూడా సంతోషంగా ఒప్పుకోవడంతో మా పని సులువైంది. ఈ అనుమతులన్నీ తప్పనిసరి, ఎందుకంటే వాడి పరిస్థితి బాగాలేదు. వాడిని తీసుకొచ్చి మేము ఒక సెంటర్లో ఉంచితే వాడు ఆ సెంటర్ వాళ్ళ కళ్ళు కప్పి పారిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వాడి మానాన వాడు బతికేవాడు మా దగ్గర, మీరేదో ఉద్ధరిస్తామంటే మీ వెంట పంపాము, ఇప్పుడు చూడు మనిషి ఆచూకీయే లేడని ఆ తర్వాత మమ్మల్ని నిందించకుండా. ఈ లోపల మా అనిల్ గారు ఒక వైద్యుడిని చూడటం, ఆ వైద్యుడికి సంబంధించిన రీహాబిలిటేషన్ సెంటర్ తదితర ఏర్పాట్లు చేయడంతో ఓ పది రోజుల తర్వాత సూర్యుని వెంట పెట్టుకొని వాళ్ళ అన్నగారు మియాపూర్లో మా ఇంటికి వచ్చేసారు. మేమంతా నిజంగా భయపడ్డాం. వాడేమన్నా వాడు అనుకున్నది జరగకపోతే వైల్డ్గా అవుతాడేమో, వాడిని ఎలా కంట్రోల్ చేయాలి లాంటి సందేహాలతో. కానీ మా సూరి మాతో గంగిగోలానే ఉన్నాడు. వాడికి మా స్నేహితులందరూ పేరు పేరున గుర్తు. కాకపోతే వాడికే వాడు మాట్లాడేవాడు కాదు. కానీ మేము మాట్లాడిస్తే సమాధానాలన్నీ చక్కగా గుర్తుకు తెచ్చుకునేవాడు. అలా హైదరాబాద్లో ఉండే స్నేహితులందరం వెంటుండి వాడిని రీహాబిలిటేషన్ సెంటర్లో చేర్చాం. అక్కడ డాక్టర్ చలువతో, నర్సుల సేవలతో వాడు కోలుకున్నాడు. దాదాపు ఒక సంవత్సరం ఉన్నాడు వాడు అక్కడ. ఆ డాక్టరు మాకు కూడా వాడి స్థితి గురించి ఓ ఎక్స్పెక్టేషన్ సెట్ చేశాడు. మేము అనుకున్నంత మార్పు ఇంకా రాదని, వాడు మందులు వేసుకుంటూ వాడి జాగ్రత్తలో ఉంటే కొంత మార్పు వస్తుందని. మేము అప్పుడప్పుడు ఎవరో ఒకరం వెళ్ళి వాడిని చూసొస్తూ, వాడికి ఇష్టమైన కొత్త బట్టలు కొనిస్తూ, పళ్ళు స్నాక్స్ లాంటివి ఇస్తూ వాడి మాటలు చెప్తూ వచ్చేవాళ్ళం. వేరే ఊర్లో ఉన్న మా స్నేహితులు కూడా కొందరు వాడి కోసమే హైదరాబాద్ వచ్చి, లేదంటే ఏమన్నా పనులుంటే వచ్చి వాడిని కలవడం ఓ నియమంగా పెట్టుకున్నారు. నారాయణకి మా సూరిని కేవలం వాడి మందులు వాడు వేసుకునే వరకే బాగుపరచడంతో ఆగిపోవడం ఇష్టం లేదు. అవకాశం దొరికినప్పుడల్లా సూరి చేత ఏదన్నా పని చేయించాలనే ఆలోచన. అలా చేయడం వల్లే వాడు ఇంకా మెరుగవుతాడన్నది వాడి వాదన. కొన్నాళ్ళయ్యాక వాడి పరిస్థితిలో మార్పు వచ్చిందని మాకు నమ్మకం కుదిరాక వాడిని ఒక ఆటో ఏర్పాటు చేసి వాడు ఒక నాలుగు గంటలు మా అనిల్ గాడి కంపెనీలో పనిచేసే విధంగా ఏర్పాటు చేశాం. అలా దాదాపు సంవత్సరం గడిచాక మా నారాయణ వాడిని తన భవన నిర్మాణ సంస్థలో వస్తు పర్యవేక్షకునిగా నియమించాడు. ఆ పని ముగియడంతో మా నారాయణకి ఆప్తుడైన మూర్తి గారు తన ట్రాన్స్పోర్టేషన్ కంపెనీలో మా సూరిగాడికి ఉద్యోగం ఇచ్చాడు. కష్టపడి చదువుకుని ఇంజనీరింగ్లో అన్ని సంవత్సరాలు డిస్టింక్షన్ తెచ్చుకుని ఎంతో చక్కని భవిష్యత్తు ఉండాల్సిన మా సూరి వాడి చేతిలో లేని జబ్బుకు పరిస్థితులకు బలైపోయి ఓ కుటుంబం అంటూ లేకుండా ఒంటరయ్యాడనే బాధ మా స్నేహితులందరికీ ఉంది. నా ఉద్దేశంలో సూరి విషయం మేము తెలుసుకొని ఏదన్నా చేసే లోపల జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది.
ఒక సందర్భంలో సూర్యవాళ్ళ డాక్టర్ మాతో చెప్పినట్టు మనలో లేక మన చుట్టుపక్కల ఉండే వాళ్ళలో మెదడు అనేది కూడా శరీరంలో ఒక భాగమేనని, దానికి మిగతా అవయవాలకు వచ్చినట్టే రుగ్మతలు వస్తాయని, దాన్ని సరిచేయవచ్చని, అలా సరిచేసే డాక్టర్లు లేక మందులు ఉన్నాయని ఎంతమందికి అవగాహన ఉంది? ఒకవేళ అవగాహన ఉన్నా సందేహించకుండా సహాయం పొందాలన్న ఆలోచన ఎంతమందికి ఉంటుంది? మానసిక సమస్యల మీద మన ఆలోచనలో సమూలంగా మార్పు రావాలి. అట్టి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితుల సహకారం కూడా లభించాలి వాళ్ళు బాగవ్వాలంటే. మా నారాయణ అనిల్ గాడు చేసిన ఈ ప్రయత్నం సఫలమవడమే కాకుండా మా స్నేహ బృందం దాని తర్వాత చాలా మంచి పనులు చేయడానికి ఈ సంఘటన నాంది పలికింది. వాటి వివరాలు తర్వాయి భాగంలో.